చేయి చేయి కలిపి క్షయ వ్యాధిని అందరూ కలిసికట్టుగా పారద్రోలాలి అని జిల్లా న్యాయశాఖ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు పిలుపునిచ్చారు. సోమవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయ ఆవరణలో జిల్లా క్షయ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయశాఖ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత జిల్లా న్యాయశాఖ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి జెండా ఊపి ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ ఏడు రోడ్ల కూడలి చేరుకుని అక్కడ ర్యాలీలో పాల్గొన్న వారితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా మాట్లాడుతూ ప్రశంసా పత్రాలు పొందిన ప్రతి ఒక్కరూ మరింత బాధ్యతగా పనిచేయాలన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో Aarogyasri coordinator doctor Prakash Rao, D P M O Vana Suresh Kumar, D P R O K Balman Singh, cluster programme manager Adilingam, వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లా నుంచి ఈ వ్యాధిని మీ అందరి సహకారంతో, మీ తాలూకా పనితనంతో మన డిఎంఎండ్హెచ్ఓ గారు కానీ, అడిషనల్ డిఎంఎండ్హెచ్ఓ గారు కానీ, మరి మిగతా ఎన్జిఓ సహకారంతో వ్యాధిని, ఎందుకంటే మిగతా వ్యాధి లక్షణాలన్నీ మీకు అందరికీ తెలుసు కాబట్టి అది ఏ రకంగా దానికి చికిత్స ఏంటనేది మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ఆ లోతుకు పోవట్లే. కాబట్టి వ్యాధిని నిర్మూలించడానికి ఫస్ట్ ఐడెంటిఫై చేయడానికి కోసం, తర్వాత టెస్టింగు, ట్రీట్మెంటు, న్యూట్రిషన్, దీనికోసం మీరందరూ పాటుపడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చేస్తే సంతోషం. ఎందుకంటే ఇందులో ఎక్కువ మంది ఈ జిల్లా వాసులే ఉండి ఉండొచ్చు. ఇప్పుడు దేశం మొత్తం మీద ఆ ముక్త టీబీ భారత్ అని వాళ్ళు నేషనల్కి, మన దేశానికి ప్రాతినిధ్యం వహించేవారు, దేశాన్ని పరిపాలిస్తున్నవారు కాబట్టి ఇచ్చారు. అలాగే ఇల్లుని చక్కబెట్టుకుంటే కదా మిగతా ఏదైనా, కాబట్టి ఇల్లుని చక్కబెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎస్పెషల్లీ మీకు, మాకంట మీకు ఈ వ్యాధి లక్షణాల గురించి కానీ, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు కానీ, దానికి నివారణకి ఏ రకమైన చర్యలు తీసుకుంటే నివారణ చేయొచ్చు అనేది మంచి అవగాహన మీకు ఉంటుంది. ఇప్పుడు ఈ సర్టిఫికేట్ల వారోత్సవాలు జరిగినాయి. మా జ్యుడిషియరీలో ఇలా సర్టిఫికేట్ తీసుకోవడం కానీ, సన్మానం చేయించుకోవడం కానీ సిసిఏ రూల్స్ ప్రకారం మీకు అందుకే మీరు ఎక్కడైనా చూడండి, ఓ జడ్జికి ఎక్కడైనా అవార్డు ఇచ్చారా, ఓ సర్టిఫికేట్ ఇచ్చారా, ఎక్కడ మీకు కనిపించదు, హిస్టరీలో కనిపించదు. అందుకు మేము యాక్సెప్ట్ చేయం, నిర్మోహమాటంగా చెప్తాం, చేయకూడదు. ఎందుకంటే మేము పాటించి తీరాల్సిందే, పాటించాలి, రాసి పెట్టుకోవడం కాదు, పాటిస్తేనే. అఫ్కోర్స్ మీది సర్వీస్ ఆర్గనైజేషన్, మీరు ఎగ్జామ్టెడ్ వాటి నుంచి. ఈ సర్టిఫికేట్ తీసుకున్నంత ఉత్సాహం రేపు ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేసేటప్పుడు కూడా ఉండాలనే కోరుకుంటున్నాను నేను. అదే రకంగా ఈ జిల్లాలో చాలా ఎన్జిఓస్ ఉన్నాయి. ఈ ఎన్జిఓస్ అన్నీ కూడా ఒకటి ప్రసాదరావు గారిదని, ఈ మంత్రి వెంకటేశ్వర వెంకటస్వామి గారిదనే, ఇంకొక రెడ్ క్రాస్ వాళ్ళనే, ఇంకొక ఏ కొన్ని ఆర్గనైజేషన్స్ చెప్పారు. మీరందరూ మీ జిల్లాలో ఈ వ్యాధిని నిర్మూలించడం కోసం, ఈ జిల్లా నుంచి పంపించేయడం కోసం పనిచేస్తున్నారు. ఇంకో పని చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ మీ అందరికంటే మెచ్చుకోవాల్సిన ఒక ఆవిడ అండి, ఒక డాక్టర్ గారు వెళ్ళినట్టున్నారు బయటికి. ఆవిడనే ప్రత్యేకంగా నేను ఎందుకు మెచ్చుకోవాలనుకుంటానంటే, ఆవిడది జిల్లా కాదు, అఫ్కోర్స్ నాది కూడా కాదు. మేము ఏదో ఉద్యోగ నిమిత్తం వచ్చినాము, త్రీ ఇయర్స్ ఉంటాము, వెళ్ళిపోతాం. కానీ ఆవిడ ఈస్ట్ గోదావరి వాళ్ళది, కాకినాడ దగ్గర ఊరు. కానీ ఈ జిల్లా మీద ఆవిడకి ఒక కన్సర్న్ నుండి మీ హైర్ అఫీషియల్స్ రిక్వెస్ట్ చేయగానే ఆవిడ న్యూట్రిషన్ ఫుడ్ అనేది సప్లై చేయడం జరిగింది. ఏ కొన్ని కొన్ని రకాలుగా ఆర్థికపరమైన వస్తుపరమైన సహాయం చేయడం జరిగింది ఈ వ్యాధిని. ఎందుకంటే.